రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ నామం అంటే బాపు గారికి ఎంత ప్రీతో అందరికీ తెలిసిందే. అందుకే.
పన్నెండు వందలు పన్నెండు వందల cards only in five call sheets పూర్తయిపోయింది. Five call sheets. అసలు మేము పేపర్స్ అందించడం ఆలస్యం అనమాట. ఒక
Bapu never thought of earning money, first thing. ఆయన.
తెలుగు భాష, తెలుగు సంస్కృతి ఉన్నంతకాలం ఆయన ఉంటారు. తెలుగు అక్షరానికి, తెలుగు పత్రికలకి ఒక రూపం ఇచ్చిన వాళ్ళు వాళ్ళు.
ఎంఎఫ్ హుస్సేన్ అనేట ఆయన పెయింటర్లకు ఒక సెలబ్రిటీని ఎట్లా చేసిండో, చిత్రకారుడికి ఒక గౌరవం, చిత్రకారుడి మీద గౌరవం అంటే ఫస్ట్ ఒక బాపు అట్లా ఒక నిర్మించిండు ఒకటి.
Great life is a great lesson.
ఏ సందర్భంలోనైనా సరే మీరు అందుకున్న బాపు గారి ఉత్తర సంపద కాపీలను మాకు పంపితే వాటన్నిటినీ రచన అక్టోబర్ టూ థౌజండ్ ఫోర్టీన్ సంచికలో గుదిగుచ్చి ప్రచురించాలన్నది మా అభిలాష. బాపు గారి ఉత్తరాల కాపీలను పోస్ట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ పదిహేను తొమ్మిది టూ థౌజండ్ ఫోర్టీన్ పద్నాలుగు తేదీలోపుగా పంపి మా ఈ బృహత్ ప్రయత్నానికి సహకరించాలని ఆశిస్తున్నాను.
వ్యక్తిని గురించి, అంతటి మహానుభావుని గురించి ఆ, ఇక్కడ నుంచొని మాట్లాడడానికి కూడా మాకు స్థాయి, అనుభవం లేదు అని చెప్పాలి. వారి ఆత్మకు శాంతి కలగాలని మనసారా కోరుకుంటూ.
కానీ బాపు ఇన్ఫ్లుయెన్స్ చేసినంతగా ఎవరు చేయలేదు.
నేను Ramayanam సినిమాలో ఒక అమ్మాయి జ్యోతిరెడ్డి అనే అమ్మాయిని నేనే ఒక ఆర్టిస్ట్గా రికమెండ్ చేశాను. సీన్ చెప్పేటప్పుడు అలా క్యాజువల్గా ఉండేది. బాపు గారు నడుచుకుంటూ వెళ్ళిపోతే కాలు మీద కాలు వేసుకొని అలా బబుల్గా నవ్వుతూ ఉండేది. ఎవరండి అమ్మాయిని రికమెండ్ చేసింది, మీరే కదా అన్నారు. నాకు భయం వేసింది. అంటే అవును సార్ అన్నారు. చాలా మంచి ఆర్టిస్ట్ అండి అమ్మాయి అన్నారు. అంటే ఆయనకు గౌరవం ఇవ్వకపోయినా ఏమైపోయినా మంచి ఆర్టిస్టు మంచి ఇదైతే అంత గొప్పగా ట్రీట్ చేస్తారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత అర్థవంతంగా బాధ్యతాయుతంగా నిర్వహించినటువంటి మిత్రులు శంకర్, రవి, రాజు గారు, శివాజీ గారు, ఇంకా.
అందరూ నాదెళ్ల భాస్కరరావు గారిని ఎందుకంటే ఇట్లా అన్యాయం చేశాడు అది ఇది అంటే, బాపు గారు సడన్ గా అట్లా అనకండి, ఏవో ఉంటాయి వాళ్ళ మార్గాలు వాళ్ళకు ఉంటాయి, ఆయన పెద్ద మనిషి అది అంటే ఏంటంటే, ఆవేళ ఈనాడు పేపర్లో ఒక డబుల్ కాలం హెడ్డింగ్ వచ్చింది. ఆయన ఎల్బీ స్టేడియంలో మాట్లాడింది ఏంటంటే, నాకా రాజకీయం నేర్పుతాడు బాపుకి బొమ్మలు నేర్పినట్టు అని బ్యానర్ హెడ్డింగ్ పెద్ద హెడ్డింగ్.
అంటే ఎవరికైనా పొగడ్త చాలా బాగుంటుందండి అన్నాడు ఆయన. మద్రాసులో ఉంటే జునుపాలు దొరికేవి కాదు. మెడ్రాస్ తమిళియన్స్కి జునుపాలు తెలియదు, ఇక్కడ కూడా చాలా మందికి తెలియదు. మా అమ్మ నాన్న ఏదో చిన్నప్పుడు మా మా అబ్బాయి ఎక్కడ ఉన్నాడు, వాడు మిస్ అవుతున్నాడని మాకు సర్కార్ ఎక్స్ప్రెస్ ఉండేది. ఎవరో వచ్చేవాడు కూడా ఉండేవాడు మెడ్రాసు, బాబాబు అని ప్రతిమాని పంపిస్తుండేవాడు. సరే సరే తీసుకెళ్ళి కాచి తీసుకెళ్ళి లేకపోతే వాళ్ళకి ఇస్తే కాచుకోవటం అది ఉండేది. తర్వాత ఒక నెలలో ఎందుకో చాలా ఫ్రీక్వెంట్గా రెండు మూడు సార్లు వచ్చినాయి. వస్తే బాగుంది సంతోషంగానే, మీ ఊళ్ళో గేదెలకు వేరే ఏం పని లేదా అన్నాడు. నరసింహారావు వచ్చావా, నీకు జోక్ చెప్తానయా అన్నాడు ఆయన. బాపు గారు అనగానే ఆయనకు తెలుసు వీడితో మంచి, ఆయన కూడా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. బాపు మీకు తెలుసు కదా, నేను ఇప్పుడు సెక్రటరీ రెవెన్యూ గవర్నమెంట్ ఆఫీసర్ అన్నాడు. పర్లేదయ్యా నీకు అర్థమయ్యేట్టు చెప్తా కదా అన్నాడు. ఎవరో ఒక ఆయన వచ్చి చాలా ఒక మెనేస్ అనమాట, అప్పటిదాకా సుత్తి కొట్టేసి వస్తాను బాపు గారు ఏమైనా కావాలా అంటే అంతకంటేనా అన్నాడు. అంటే నువ్వు లోకానికంటాడు. నాకు శ్రీనాథ కవి సార్వభౌముడు చేసేటప్పుడు ఎన్టీ రామారావు గారి దగ్గర ఆయన రోజు ప్రతిదానికి ఆర్టిస్టులతో బ్రదర్ ఏం హెసిటేట్ చేయదు, నేను ఉన్నాను ఫ్రీగా చేయదంటే వాడు పాపం ఫ్రీగానే చేస్తున్నారంటే అన్నాడు. సుహాసిని కమలాసన్ వాళ్ళ కుటుంబాలకి ఏంటంటే మేము ఈ కళ మా మీదే ఉంది, చారుహాసనం కమలాసనం సుహాసిని వీళ్ళంతా లేకపోతే భారతీయ ఈ కళ ఈ నటన అనేది ఉండదని వాళ్ళ పెద్ద నమ్మకం. కమలాసన్ కూడా అదే నమ్మకం, అందుకని అటువంటి సినిమాలు తీస్తుంటాడు. చాలాసార్లు బాపు గారితో సినిమాలంటే మనం ఇంత నడవదులేండి అని వదిలేశారు. అయితే ఆ బుల్లెట్ సినిమాలో కమలాసన్ సుహాసిని ఇది మేము ముందు రోజు రాత్రి రమణ గారు లేట్గా రాశారు సీను, ఏదో కాళ్ళకి పారాణి, ఆ కట్టుకున్న ఒక తెల్ల చీర, దానికి ఒక బార్డరు ఇట్లా ఇట్లా కావాలి. నేను సత్యంబాబు రాత్రి తొమ్మిదింటికో పదింటికో ఫోన్ చేస్తే మెడ్రాస్లో సినిమా ఇండియా సిల్క్ హౌస్ ఏదో ఉండే మౌంట్ రోడ్లో, వాడు ఆ సేటుకి ఫోన్ చేసి తలుపులు తీయించి అది తీసుకొచ్చాను, తెల్లారి పొద్దున్న షూటింగ్ కావాలి. సరే అంత అయిపోయిన తర్వాత అమ్మాయి శారీ కట్టుకుని ఉంది. బాపు గారు అప్పుడు బాగా పైపు కాల్చే రోజులు, ఆయన స్క్రిప్ట్ పెట్టుకొని ఒక చిన్న పొదలాగా ఉంది, యువతల వైపు కుర్చీలో కూర్చొని సైలెంట్గా స్క్రిప్ట్ చూసుకుంటున్నారు ఆయన. ఈవిడ మేకప్ అయిపోయింది రెడీ అన్నారు. ఆవిడ మేకప్ చూసుకుని బాపు గారు అక్కడ ఉన్నారనుకుందో లేదనుకో, I'm looking like a widow in this sari అని ఏదో మా దగ్గర ఏదో ఉంది నిష్ఠూరంగా. ఆయన విన్నాడు, ఆవిడ ఏ డ్రెస్లో అయినా అట్టాగే ఉంటుంది చెప్పండి. గుల్జార్ గారు మా రైటరు, హిందీలో గుల్జార్ ఆయనకి చాలా ఇష్టమైన రైటర్, అంటే ఎవరికి కాదులేండి కానీ చెప్తున్నా బాపు గారికి నచ్చిన వాళ్ళు. జైనేంద్ర జైన్ ఎక్కువ రాసేవాడు, గుల్జార్ గారు రాస్తే అమితాబ్ బచ్చన్ చాలా గౌరవం బాపు గారు అంటే చాలా ఇష్టం. అమితాబ్ బచ్చన్ అనుకునేవాడు ఎప్పుడైనా బాపు డైరెక్షన్లో కూడా పనిచేయాలి హిందీలో, ఎందుకంటే హంపాంచ వచ్చిన రోజుల్లో ఒక పెద్ద వేవ్ బాపు గారు. అంటే లో బడ్జెట్ సినిమాలు ఒక ఏరియా దీంట్లో కేవలం ఒక కోటి కోటిన్నర రూపాయలతో హిందీ సినిమా అద్భుతంగా తీస్తాడని పేరుంది. అమితాబ్ బచ్చన్ ఒకసారి బాపు గారిని కలవాలని నేను వెళ్తాను రేపు సెట్కి అది ఇది అంటే, నువ్వు అక్కడ పొడుగ్గా ఉన్నాను కదా అని వెళ్ళి దగ్గరగా నుంచోగద్దని చెప్పాడు. లేదు లేదు నాకు చాలా మంది చెప్పారు, నేను జాగ్రత్తగా ఉంటాను అంటే అక్కడ ఇదిగో పలానా వాళ్ళు వెళ్ళి కలు అని అంత అంత రెస్పెక్ట్ కమాండ్ చేశాడు. అందుకు దానికోసం చెబుతాను. అంటే అమితాబ్ బచ్చన్ కానీ, ఇప్పుడు నేను చెప్పిన మెగాస్టార్ చిరంజీవి కానీ, వాళ్ళు బాపు గారు అని ఇట్లా చేతులు ఎత్తడం వేరు, పని దగ్గరికి వచ్చేటప్పుడు వేరుగా ఉంటుంది. అమితాబ్ బచ్చన్ అయినా ఈయనైనా ఆయన వీళ్ళంతా ఎవడి ఫీల్డ్లో వాడు మెగాస్టార్, ఎవడు డేట్లు కావాలనో ఇంకోటో ఇంకోటో అనుకుంటే అవన్నీ జరగవు. అట్లాగే ఒకసారి బాంబే వెళ్ళినప్పుడు లతా మంగేష్కర్ గారి ఇంటికి పిలిస్తే నేను కూడా ఉన్నా. సరే వెళ్తున్నాం, వస్తారా అంటే ఎవరికైనా దగ్గరగా లతా మంగేష్కర్ని బాపు గారిని ఆ ఇంటికి పిలిచారని పిలిస్తే వెళ్ళాలి కదా అంటే ఏదో పని మీద పని తెలుసు వెళ్ళాం. ఆడ సినిమా తీయాలి బాపు గారితో. సరే అవి ఇవి అంతా మాట్లాడిన తర్వాత అంతలో మధ్యలో ఎవరో మధ్యవర్తులు మాట్లాడారు. ఫైనల్గా ఏదో మాట్లాడటానికి ఆవిడ పిలిచారు. అది ఇది అన్నారు, అట్లా అన్నారు, ఇట్లా అన్నారు, ఏదో పలానా ఏదో రీమేక్ సినిమా అవన్నీ అయిపోయింది. అంటే ఈయన దారి పొడుగునా నాకేం చెప్పలేదు కానీ అంత ఆసక్తిగా అసలు వీటి గురించి ఏం మాట్లాడలే. ఏదో పీజీ ఓల్డ్ హౌస్ హ్యూమరు అవన్నీ మాట్లాడతాడు దారి పొడుగునా. అసలు మామూలుగా వెళ్ళేటప్పుడు టాపిక్స్ అవి మాట్లాడతారు కదా, ఏం మాట్లాడలే. ఆడికి వెళ్ళాక ఆడు అన్నీ చెప్పిన తర్వాత మీ ఇష్టం, మీ మీ కెమెరామెన్ అంటే ఫలానా బాబా అజ్మీ ఉన్నాడు, మీ మీ టీం అంతా పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం వాళ్ళ తమ్ముడిని పెట్టాలన్నది. అంటే మెల్లిగా బాబు బాబు గారు లేచి నేను వస్తాను మళ్ళీ కలుస్తానని చెప్పి వచ్చి కారులో ఉన్నారు. అదే అనమాట మనకి మూడు గంటల టైం వేస్ట్ ఇది నాకు తెలిసి ఈ సంగతి. ఆవిడ వాళ్ళ తమ్ముడి కోసం సినిమా మన కోసం కాదు అన్నాడు. అదేం ఒప్పుకోవాలి. చాలా అటువంటి ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్న మనిషి, ఫిలాసఫర్. ఆయన మంచి గొప్ప ఫిలాసఫర్. నేను చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని నాకు అట్లాగే ఒకరోజు ఇక్కడ మా హైదరాబాద్లో ఉండగా పొద్దున్నే ఆరున్నరకు ఏడింటికో ఫోన్లో ఏదో బాగా తీవ్రంగా మాట్లాడుతున్నారు. అదేంటంటే యాపిల్ కంపెనీ వాళ్ళు అమెరికా నుంచి ఆయన ఫోన్ చేశాడు, డైరెక్టర్ తెలుగు ఆయన. ఏంటంటే ఫస్ట్ ఒక పీస్ ఏదో ఆ కంప్యూటర్లో వచ్చిన కొత్త అండి, ఆరున్నర నుంచి ఏడు లక్షలు ఉంటుందని వాల్యూ నాకు తెలుస్తుంది. అది ఫస్ట్ పీస్ వాళ్ళ కంపెనీ దీంట్లో ఇండియాలో బహుశా ఈ డిటిపి అవన్నీ వచ్చి ఉంటాయి అనుకుంటానండి. అంత కాస్ట్లీ ఇది నాకు అతిశయోక్తి చేయట్లేదు కానీ but six and half to seven lakhs దాని ప్రైస్ యాపిల్ ఇదనమాట. అది మీకు ఇవ్వాలని కంపెనీ నిర్ణయించిందండి, మేము బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్.
సంతోషం అన్నాడు. ఆ సంతోషం అనేటప్పుడు నేను వినలేదు, కానీ తర్వాత అరుపులు కేకలు విన్నా నేను. తర్వాత ఏం జరిగిందంటే ఫోన్ పెట్టేశాడు ఆయన. ఏంటంటే ఇట్లా యాపిల్ ఇది ఇస్తా ఉన్నారండి అన్న. నేను చాలా ఫేస్ ఇట్లా పెట్టి ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుందని నేను విన్నాను అంటే అప్పటికి ఇంకా ఇండియాలో అప్పటికి రాలేదు. ఇంక ఇవి ఎర్లీ ఎయిటీ ఎయిటీ వన్ ఆ ప్రాంత సంగతి నేను చెప్పాను. వాళ్ళు ఏమన్నారంటే మీ అబ్బాయి అమెరికాలో ఉంటాడు కదా, అడ్రస్ చెప్తే వాళ్ళ ఇంటికి చేరుస్తామని ఏదో అన్నాడు ఆయన. అక్కడ నాకు వద్దన్నాడు, నాకు అవసరం లేదు అట్లా అని. తర్వాత ఎందుకంటే అట్లా అంటే ఏమంటే అది ఇచ్చే పద్ధతి నాకు ఇవ్వదలుచుకుంటే నా గుమ్మంలో తీసుకొచ్చి ఇచ్చి డిమాన్స్ట్రేట్ చేసి ఇది ఇట్లా పని చేసుకుంటుందని చెప్పాలి గౌరవంగా. మీ అబ్బాయి ఎక్కడో ఉంటాడు ఇది అది. నేను ఆ రోజుల్లో బంగారు మురుగను కథ రాశాను. ఇప్పుడు మీకు ఎవరైనా బంగారు మురుగు ఇస్తా ఉన్నారనుకోండి, మా ఇంటికి వచ్చో మా ఇంటి పక్కన ఇచ్చేళ్ళని తీసుకెళ్ళమంటే మీరు వెళ్ళి తొడుక్కొస్తారా, మీకు గౌరవంగా తొడిగితే తీసుకుంటారు కానీ అన్నాడు. అది వదిలేశారండి ఆయన. చాలా పెద్ద తగాదా కూడా అయిందండి తెలుగు ఆయనే. తర్వాత ఇప్పుడు వస్తే కూడా చాలా తప్పండి అట్లా మీ నాకని కాదు మీరు ఎవరికి అట్లా చేయొద్దు తప్పు కదా ఏదో అన్నాడు ఆయన. అందుకని ఆయన చాలా ఆయనకి నచ్చదు అని ముందుగా అనుకుంటే ఎంతటిదైనా వదిలేయటానికి కూడా ఇది దానికోసం నేను చెప్తున్నాను. ఇది ఎంతటిదైనా సరే జస్ట్ లైక్ that పక్కన పెట్టేస్తాడు ఆయన, పట్టించుకోకుండా. కొన్నిసార్లు రమణ గారు చెప్పినా కూడా వద్దే వద్దు మనకు నచ్చదు మనకు కుదరదు అని అనగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. సరే ఇవన్నీ గుర్తొచ్చినాయి చెప్పాను. ఇప్పుడు.
ముందు మీకు ఏం కావాలి, బ్రాండీ విస్కీ జిన్నా ఏం బ్రాండ్ ఏంటి అన్నాడు. ఏదైనా సరే మాకు అట్లాంటి తేడాలు ఏం లేవు, ఏదైనా సరే అలా చెప్పండి మీ బ్రాండ్ చెప్పండి. ఎట్లయినా సరే నా బిల్లు హోటల్లో ఇచ్చే ముందు గొడవలు చాలా ఏదో బ్రాండ్ అన్నాడు. అన్న తర్వాత శంకర్ని చూపించి మరి ఇంకేంటి అన్నాడు. వెంటనే శ్రీరామ గారు కొంపలు మునిగిపోయినట్టు అబ్బే అట్లా శంకర్ తాగే ఉన్నాను కాదు నేను తాగే ఉన్నాను. ఆయన కొంచెం గ్యాప్ ఇచ్చి చిన్న పాజ్ తర్వాత మరి కార్టూనిస్ట్ అన్నారు.
కేవలం ఏదైనా అంటే ఆ బొమ్మలను చూపిస్తుంటే మోహన్ గారు ఊకోలేక ఇవన్నీ చూసి, ఈ బొమ్మలన్నీ నేను సెవెంటీస్లో చూసిన మీ బొమ్మలే కానీ అప్పుడు బొమ్మలకి పెద్దగా అంత అని అన్నాడు. అనగానే ఆ బాపే కదండి వేసింది ఈ బొమ్మలు కూడా అన్నాడు.
చేస్తున్న నా పేరు వెంకటేష్ అండి. నేను స్పోర్ట్స్ కాలమిస్ట్. సో ఆ ఛానల్స్ వాళ్ళు చాలా అపచారం చేశారు. ఆయన దర్శకుడు ఏంటి, వాళ్ళకి ఏం లేదు, వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే బాపు గారు చావును కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. మామూలుగా ఏదో ఫేస్బుక్లో నేను అక్కడ చూశాను నేను, తమిళనాడులో ఉండేది కళ్యాణ సావు అంటారండి. ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళు చనిపోతే దాన్ని ఒక సెలబ్రేషన్గా చేసుకుంటారు. ఛానల్స్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఒక దర్శకుడు చనిపోయినా ఏం చేసినా ఆయన చావు పేరు చెప్పి ముత్యాల ముగ్గులో కొన్ని సన్నివేశాలు పాటలు వేసి చేస్తారు. అంతేగాని బాబు బొమ్మలు చాలా తక్కువ కనిపించినాయి మనకి. మనకి కనిపించినవన్నీ కూడా ఆయన తీసిన సినిమాలు సంబంధించిందే కనిపించిన, ఆ పాటలు కనిపించాయి. సో అది నిజంగా అది ఆయన అగౌరవపరిచినట్టుగా నేను భావిస్తున్నాను. బాబు గారు అంటే ఆయన చిత్రకళ అనేది దాన్ని హైలైట్ చేయడంలో మన ఛానల్స్ వాళ్ళు చాలా విషయాలు ఫెయిల్ అవుతుంటారు, దీంట్లో కూడా ఖచ్చితంగా ఘోరంగా ఫెయిల్ అయ్యారని చెప్తాను. ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్గా చెప్పదలసింది, ఆర్టిస్టులు అందరూ వేసిన బొమ్మలు నేను రేఖాచిత్రం అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. నాకు గొప్ప ఆర్టిస్ట్కు ఉన్న కొలమానం ఏంటంటే, నాకు నా ఒక ఏంటంటే ఈ వేళ్ళు వేయడం. మీరు ఈ బొమ్మలో చూడండి, బాపు గారు వేసిన చేతి వేళ్ళు కానీ కాళ్ళు వేళ్ళు కానీ అద్భుతంగా ఉంటాయి. ఆయన అందమైన కళ్ళు గీస్తారు, ఆయన్ని చెప్తారు, కానీ వేళ్ళు అనేవి ఆయన వేసినట్టుగా ఎవ్వరు వేయలేరు, నేను వేయరు అనుకున్నాను. అసలు చిత్రకారుడి కొలమానం అదే. చాలా మంది చిత్రకారులు అనుకోవడం ఫేస్ వేయడంలో వాటిలో ఎక్కువ శ్రద్ధ పెట్టి వేళ్ళు సరిగ్గా వేయరు. వేలు వేయడంలో మంచి ప్రావీణ్యత అంటే నాకున్న తక్కువ ఈ ఇంతమంది చిత్రకారులు ఉన్న వారికి నేను అలాంటి మాటలు మాట్లాడతాను. నా పర్సనల్ అబ్జర్వేషన్ ఏంటంటే వేళ్ళు అందంగా వేయగలవాడు నిజ నిజమైన చిత్రకారుడు. దాంట్లో బాపు గారిని మించిన వాళ్ళు ఎవ్వరు లేరు. Thank you.
ముఖ్యంగా హిందుస్థానీ మ్యూజిక్ అంటే ఆయనకి వల్లమాలిన అభిమానం. పాకిస్తానీ గజల్ సింగర్స్ మెహదీ హసన్, గులాం అలీ వాళ్ళ పాడిన ఆ లైవ్ రికార్డింగ్స్ కోసం ఎంత దూరమైనా వెళ్ళేవారు, ఎంత శ్రమ అయినా పడేవారు. మాలాంటి క్లోజ్ ఫ్రెండ్స్ని అదే మాలాంటి ఫ్రెండ్స్ అందరినీ కూడా నువ్వు ఎలా సంపాదిస్తావు నాకు తెలియదు, నాకు కావాలి. బడే గులాం అలీ ఖాన్ సమాధి హైదరాబాద్లో ఉంది. ఆయన ఉంచుకున్న ఆవిడ ఒక ఆవిడ ఉంది, ఆవిడ దగ్గర చాలా మిగిలిపోయాయి, నువ్వు ఎలా సంపాదిస్తావు తెలియదు, పట్రా సార్ అది కష్టం, nothing doing, you have to do it. అలాగా ఆయన అన్నట్టు మమ్మల్ని అసలు ఊపిరాడిచ్చేవారు కాదు. ఇంకా చెప్పాలంటే ఈ సందర్భంగా రెండు మూడు జోక్స్ కూడా గుర్తొస్తాయి. మెహదీ హసన్ అని పాకిస్తాన్ గజల్ సింగర్ ఒకసారి హైదరాబాద్ వచ్చారు. ఆయన ఎక్కడున్నా వెళ్ళిపోయేవారు. ఈయన బాంబే వెళ్తే, మద్రాసు వెళ్తే, ఎక్కడికంటే అక్కడ వెళ్ళిపోయి ఆయన ఏ హోటల్ చూస్తే ఆ హోటల్ పక్క గదిలో రూమ్ తీసుకుని ఎలాగో తన ఆయనతో పాటు ఆయన రెండు రోజులు ఉండేవారు. అది హైదరాబాద్లో జరిగినప్పుడు మేము చూసే అవకాశం కలిగింది. అప్పుడు సరోవరంలో ఉండేది, ఇప్పుడేమో అది మెడిసిటీ హాస్పిటల్ ఏదో అయింది, మెడ్విన్ అనుకుంటా. అయితే ఆ హోటల్లో ఆయనకి బస ఏర్పాటు చేస్తే బాపు గారు మనం పక్క రూమ్లోనే కావాలి అని చెప్పి అంటే సరే నేను నా ఫ్రెండ్ అనిల్ కుమార్ ఓనరు ఆయన అడిగితే అలాగే అరేంజ్ చేశారు. ఆయన మామూలుగా కచేరీకి వెళ్తే ఈయన కూడా కచేరీకి వెళ్ళడం, కచేరీ అయిపోయిన తర్వాత రావడం, ఆయన పడుకున్నాడు, ఈయన పడుకునేవారు కాదు, అవి పెట్టుకుని ఉంటూ ఉండేవారు. ఎంత అదృష్టం ఆయనకి ఈ మాత్రం దూరంలో ఉండడం నిజంగా ఎంత అదృష్టం, ఈ అవకాశం ఎప్పుడు వస్తుంది అంటూ ఆయన బొమ్మ గీసి ఇచ్చారండి ఒకసారి. ఆయన ఆయన మైదేశ్వర్ గారి హార్మోని వాయిస్తున్న పోస్చర్లో ఓ బ్లాక్ అండ్ వైట్లో బ్రహ్మాండమైన స్కెచ్ వేసి చూపించారు. ఎంతో ఆనందిస్తాడు అనుకుని వెళ్ళి మర్నాడు మార్నింగ్ చూపించారు. ఓ బ్లాక్ అండ్ వైట్లో వేశారా అన్నారు. అనేసరికి ఈయనకి ఎందుకో సరే అని చెప్పి వెనక్కి తీసేసుకున్నారు. ఆయన తీసేసుకొని ఆయన సంతకం పెట్టి ఉన్నారు, అదే ఇలా పిచ్చిగీత పెట్టాడు. వెనక్కి తీసుకుని ఆయన చాలా కథలు చెప్పాడు ఆయన గురించి, సరే అది వేరే విషయం. తీసుకున్న తర్వాత ఈయన ఇలా అన్నాడు ఏమిటి, అంత తృప్తి చెందినట్లేదని కలర్లో వాష్లో ఆయన క్యారికేచర్ చాలా అద్భుతంగా వేశారు. వేసిన తర్వాత మళ్ళా తీసుకెళ్ళి చూపించారు. చూపిస్తే ఆహ్ ఇది పూర్తి చేసి తీసుకురండి అన్నాడు.
ఒకసారి ఏదో రామ్మోహన్ రావు గారు ఆయన ఏదో పని అడిగితే ఆ పని వెంటనే చేశారు. ఏదో పేపర్లో ఏదో ఇట్లాగే ఎవరినో రికమెండ్ చేసేవాళ్ళు, పలానా వాళ్ళు ఇది పంపిస్తారనో చిన్న ఆబ్లిగేషన్ చేశారు. చేస్తే వెంటనే రామ్మోహన్ రావు గారికి మీ పాదాల సైజు దీని మీద వేసి ఇవ్వండి అని ఓ వైట్ పేపర్ పెట్టి పంపించారు. అంటే ఏం లేదు, ఆయన చర్మం వచ్చి చెప్పులు కుట్టి పంపిస్తానని. ఆ ఇష్టాలు కూడా అట్లా ఉంటాయి. అప్పుడు నార్ల వెంకటేశ్వరరావు గారు ఎడిటర్గా ఉండేవాడు ఆంధ్రజ్యోతికి, రామ్మోహన్ రావు గారు నెక్స్ట్ టు నార్ల గారు. నార్ల గారికి ఆయన మేధావి ఒక గట్టి నమ్మకం. తర్వాత చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆయన దీంట్లో మేధావి అంటే మేధావి అని సర్టిఫై చేశారు. ఆయన ఎవరైనా పిలవటానికి సభలకి వాటికి వాటికి పిలిస్తే వస్తే ఆయన ఒక విచిత్రమైన మేనరిజం ఉండేది. ఇట్లా పెట్టుకొని ఈ మధ్య హెల్త్ అది బాగుంటలేదు అది ఇది అని అవాయిడ్ చేయడానికి అది చెప్పేవాడు. అట్లా చాలాసార్లు అది చాలా ఒక టాక్ ఆఫ్ the ఇదనమాట. విజయవాడ నార్ల గారి దగ్గర వెళ్ళావా అనారోగ్యం అని చెప్పాడా అని ఇట్లా అనుకుంటూ ఉండేవాడు. తర్వాత రామ్మోహన్ రావు గారికి ఇప్పుడు బాపు గారు ఉత్తరం రాశారు, ఈ మధ్య మీ ఎడిటర్ గారికి కులాసాగా ఉందని విన్నాం, ఇప్పుడు ఎట్లా ఉన్నారు? ఆయన ఈ మధ్య బాగుంటుందని అంటున్నట్టు ఇప్పుడు ఎట్లా ఉన్నారని. చాలా అంటే చాలా పెద్దవాళ్ళు, అంటే వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి మీరు చెప్పగానే నార్ల గారు ఏంటో నండూరి రామ్మోహన్ రావు గారు ఏంటో తెలుసు కాబట్టి మనం నవ్వుకుంటాం. అటువంటి సర్కిల్స్లో మీరు అంటే నేను ఎందుకు చెప్తానంటే ఆయన ఆయన చూసిన మనుషులు కూడా ఎటువంటి మనుషులు. ఏలూరు రోడ్లో ఆ రోజుల్లో పబ్లిషర్స్ అంటే ఆ ఏలూరు రోడ్డు అనేది ఒక బజారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళ ఒక ఆథర్ గురించి కానీ ఒక ఆర్టిస్ట్ గురించి కానీ ఏం చెప్తారో తెలియదు అనమాట. ఒక సినిమా డిస్ట్రిబ్యూషన్ వీటిల్లో ఒక స్టార్ గురించి ఎట్లా మాట్లాడుకుంటే అట్లా మాట్లాడుకునే రోజులు అవి ఆ ఏలూరు రోడ్డు. తర్వాత pocket books, Emesco pocket books, ఇంటింటా సొంత గ్రంథాలయం రోజుల్లో బాపు గారు, బాపు ప్రతి ఇల్లు బాపు కొలువు, బొమ్మల కొలువు అంటే లిటరల్గా కొలువే. ఏమి ఇవాళ ఆయన దివ్య సంస్మరణ కాబట్టి నేను అతిశయోక్తి కాదు, మీ అందరికీ తెలుసు, నేను షేరింగ్ చెప్తున్నా. అద్దాల బీరువాల్లో బొమ్మలు, బాపు బొమ్మలు నెల అయ్యేటప్పటికీ సెట్స్ కొత్త కొత్తవి థీమ్స్, వాళ్ళు వేసిన బుక్స్ కూడా pocket books, not only cover pages అండి, మొత్తం వాటి వెనకాల ఎంఎన్ రావు గారితో పాటు వాళ్ళు ఉన్నారు, రమణ గారు బాపు గారు ఉండి ఇట్లా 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 ప్రతి స్కీము ప్రతి ఇది. అంటే గ్రీటింగ్ కార్డ్స్ నేను రాస్తాను. అసలు ఒక విలేజెస్లో ఒక సెమీ అర్బన్, ఒక తెనాలి, ఒక భీమవరం, ఒక ఏలూరు లాంటి ఊళ్ళల్లో గ్రీటింగ్ కార్డు వేయచ్చు పండగలకి పబ్బాలకి అన్నది బాపు గారి గ్రీటింగ్స్తోనే అలవాటైంది. అది ఎక్కడ పడితే అక్కడ స్క్రిప్ట్ ఆర్ట్స్ అని వాళ్ళు వేశారు. తర్వాత అభినందన, ఇవన్నీ బాపు గారి బొమ్మలతో ఫ్లడ్ అయిపోయింది. అంతకుముందు మనకు లేదు. తర్వాత కొన్నాళ్ళు ఒక వేవ్ లాగా ఇరవై ఇరవై ఐదేళ్ళు నడిచి ఎలక్ట్రానిక్ ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు మన గ్రీటింగ్ కార్డ్స్ పోయిన తర్వాత అయిపోయింది. అంటే ఇవన్నీ మీరు చూస్తే తెలుగుదేశంలో ఇవాళ ఆ వ్యాక్యూమ్ అన్నది తెలిసిపోతుంది. ఒక ఏదో పరిచయం ఉండటం వల్ల ఏవో ఇటువంటివి ఏవో చూసినవి విన్నవి ఏవో నాలుగు జోకులు చెప్పగలం, కానీ మిగతాది అందరూ కొన్ని లక్షల మంది వాళ్ళతో పాటు మనం ట్రావెల్ చేసింది. అందుకని వాళ్ళని ఈ విధంగా తలుచుకోవటం, ఎందుకంటే నిజంగానే ఒక సంపూర్ణమైన జీవితం ఆయన ఆయన జీవితం అట్లా గొప్పగా వెళ్ళిపోయింది. Thank you.